నమస్కారం, welcome to one zero eight news Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రేమ పేరుతో ఇంట్లో నుండి పారిపోయిన జంట, విచారణ పేరుతో దళిత మహిళా ఎస్ఐ దాడి. న్యాయం జరిగే వరకు కదిలేది లేదు. హైదర్గూడలో భర్తపై తిరగబడ్డ భార్య. కలకత్తా ఘటనపై ఆగని నిరసనలు, న్యాయం జరిగే వరకు వైద్య సేవలు బంద్ చేస్తామంటూ హెచ్చరిక. దీన్ని రైతు రుణమాఫీ అన్నవాడిని ప్యాంట్లు ఊడగొట్టి ఉరికిస్తారు. రేవంత్ రెడ్డిపై రెచ్చిపోయిన ఎమ్మెల్సీ తాత మధు. విచారణ పేరుతో దళిత మహిళకు బషీరాబాద్ ఎస్ఐ రమేష్ కుమార్ చిత్రహింసలు. కొడుకు ఆచూకీ చెప్పకపోతే తుపాకీతో కాల్చి చంపేస్తా అంటూ ఎస్ఐ బెదిరింపులు. ప్రేమించిన అమ్మాయితో కొడుకు వెళ్లిపోగా అతని తల్లి దళిత మహిళ కళావతిని మూడు నెలలుగా చిత్రహింసలు పెట్టిన బషీరాబాద్ ఎస్ఐ విచారణకు పోలీస్ స్టేషన్కు పిలిచి కాళ్ళు చేతులు వాచేలా ఎస్ఐ రమేష్ కుమార్ కొట్టారని దళిత మహిళ కళావతి ఆరోపణలు చేశారు. ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని పై అధికారులకు దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నా పేరు కళావతి సార్. మళ్ళా అంటే నన్ను మళ్ళా వాళ్ళ అన్న పేపర్ ఇది ఇచ్చిండు, కంప్లైంట్ ఇచ్చిండు. అమ్మాయిని ఎత్తుకుపోయి నాకు తెలియదు, పేపర్కి ఇచ్చిండు. పేపర్ కంప్లైంట్ ఇస్తే నన్ను పిలిపించింది సార్. మూడు నెలల వచ్చినప్పుడల్లా టార్చర్, వచ్చినప్పుడల్లా టార్చర్. ఏమన్నాడు అమ్మ నీ కొడుకుని తోలుక తోలుకరంటే, లేదు సార్ నాకు తెలియదు అంటే సార్ కొట్టిండు. సారు పదిసార్లు అన్నీ ఒకసారి ముప్పై రెండు దెబ్బలు కాళ్ళకు కొట్టిండు సార్ నిలబడి. ముప్పై రెండు దెబ్బలు కాళ్ళకు కొట్టిండు, పదిహేను దెబ్బలు చేతిలో కొట్టిండు, నాలుగు దెబ్బలు కాళ్ళకు కొట్టిండు.
చెందిన కళావతి అనే మహిళ వాళ్ళ కొడుకు నరేష్ అనే అబ్బాయి ఒక అమ్మాయిని లేపకపోయిన అనే విషయంలో బషీరాబాద్ ఎస్ఐ ప్రతిరోజు మూడు నెలల నుంచే ఆమెను తల్లిని పిలిపించి చిత్రహింసలు పెడుతుండని చెప్పి, అదేవిధంగా ఆమె పైన అవమానిషంగా కాళ్ళ మీద నిలబడి దాడి చేసి కొట్టడం జరిగింది. అదేవిధంగా ఆమెను ప్రతిరోజు అంటే తొమ్మిది గంటల వరకు పిఎస్కు రమ్మని చెప్పి రాత్రి తొమ్మిది గంటల వరకు కూర్చునబెట్టి తీవ్రంగా మానసికంగా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కొడుకు లేపకపోయిండు, ఏదైతే ఆమెకు తెలియనే తెలియదో ఆ రోజు ఇంట్లో లేకునేదంట. వాళ్ళ కొడుకు వేరే అమ్మాయితోని ఆల్రెడీ పారిపోవడం జరిగింది. ఆ ఘటనలో ప్రతిరోజు పిలిపించి తీవ్రంగా మానసికంగా ఆమెకు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో పైన డిఎస్పీ కానీ ఎస్పీ కానీ వెంటనే ఎస్పీ ఎస్ఐ పైన విచారణ చేసి కళావతికి తీవ్ర అంటే న్యాయం చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
కళావతి అనే దళిత మహిళ పైన స్థానిక ఎస్ఐ అకారణంగా దాడి చేయడం, కొట్టడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక మహిళను కిడ్నాప్ కేసులో వాళ్ళ కొడుకును కేసు చేసినటువంటి ఎస్ఐ విచారణ పేరుతోటి తల్లిని నిలిపించి ఈ విధంగా ఈ విధంగా ఒక మహిళను చూడకుండా కాళ్ళపై నిలబడి బెల్ట్తోటి కొట్టడం చాలా దుర్మార్గం. ఈరోజు ప్రభుత్వమే, ఎస్పీ గారే కొన్ని నిబంధనలు చెప్తా ఉన్నారు. ఏమని అంటే ఫ్రెండ్లీ పోలీసుగా ఉండాలి, బాధితులు ఎవరు వచ్చినా ఫ్రెండ్లీగా మాట్లాడి విచారణ చేసి న్యాయం జరిగే విధంగా, బాధితులకు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని అనేక సందర్భాల్లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
హైదర్గూడలో భర్త ఇంటి ముందు కొడుకుతో కలిసి ఆందోళన చేస్తున్న భార్య అలైక్య. భర్త బయటకు రాకపోవడంతో బాధితురాలి కుటుంబ సభ్యులకు భర్త కుటుంబ సభ్యులకు మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. ఇంటి అద్దాలు, గేట్లు బద్దలు కొట్టి మరీ వాగ్వాదానికి దిగిన భార్య తరపు బంధువులు. కలకత్తాలోని కాలేజ్ అండ్ హాస్పిటల్లో జరిగిన విధ్వంసానికి నిరసనగా జాదవ్పూర్ యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ శుక్రవారం ఒక రోజంతా బంద్కు పిలుపునిచ్చింది. ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్యకు సంబంధించిన సాక్షులను దాచిపెట్టే ప్రయత్నాలను అసోసియేషన్ ఖండించింది మరియు బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది.
रेजिडेंट एसोसिएशन, नर्सिंग स्टाफ, सब लोग यहाँ पे हैं। हम सब लोग साथ हैं। हम सब लोगों का मकसद यह है कि हम सरकार को ये दिखाना चाहते हैं कि अब और ऐसे नहीं चलेगा और आप रेजिडेंटों को पूरा भरोसा हो जाना चाहिए कि सारे टीचर्स आपके साथ हैं।
రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేశామని పట్టపగలు పచ్చి అబద్ధాలు చెబుతున్నారు అని ఎమ్మెల్సీ తాతా మధు మండిపడ్డారు. రెండు లక్షల రుణమాఫీ చేశామని మీరు అనుకుంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ గన్మెన్లను, సెక్యూరిటీని పక్కన పెట్టి గ్రామాల్లో గ్రామ సభలు, రైతు సదస్సులు పెట్టండి. అప్పుడు రైతుల తడాఖా ఏంటో తెలుస్తుంది. మీ అందరి ప్యాంట్లు ఊడగొట్టి ఉరికిస్తారు అని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఆయన మాకు వచ్చి చెప్తున్నాడు, పట్టపగులు పచ్చి అబద్ధం. రాష్ట్రంలో రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేసినాను. సోనియా గాంధీ గారు బర్త్డే రోజు నలభై వేల కోట్లు నేను రుణమాఫీ చేస్తా అన్నారు. మళ్ళా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు ముప్పై ఒక్క కోట్లు చేస్తానని చెప్పారు. బడ్జెట్లోకి వచ్చే వరకు ఎన్ని కోట్లు పెట్టారు? నేను ఎన్ని రుణమాఫీ చేశారు? పదిహేడు వేల కోట్లు అన్నారు. మేము లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తేనే ముప్పై లక్షల మంది రైతులు వచ్చారు. మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే ఎన్ని లక్షల రైతులు రావాలి? మేము లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తేనే పదిహేడు వేల కోట్లయినాయి. నువ్వు రెండు లక్షల రూపాయల రుణమాఫీ లోపు చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయినాయి? ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ చెప్తున్నారు ఇది ఒక చారిత్రక ఘట్టం అని చెప్తున్నారు. మీరు చెప్పేది చారిత్రక ఘట్టం అయితే మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ యొక్క గన్మెన్లను పక్కకు పెట్టండి, మీ సెక్యూరిటీని పక్కకు పెట్టండి, గ్రామాల్లో గ్రామ సభలు పెట్టండి రైతులతోని. మీ రుణమాఫీ చేసిన రైతులందరితోని కూడా రుణమాఫీ గ్రామాల్లో మీరు ఈ రైతు సదస్సులు పెట్టండి. మీకు అప్పుడు రైతుల తడాకా ఏందో తెలుస్తుంది. మీ అందరి మీ ప్యాంట్లన్నీ ఊడగొట్టించి ఉరికిచ్చి ఉరికిస్తారు రైతులు గ్రామాల్లో. ప్రతిదానికి నోరుంది కదా అని పారేసుకొని కేసీఆర్ గారి కుటుంబాన్ని, హరీష్ రావు గారినో లేకపోతే కేటీఆర్ గారిని తిట్టడం ఎన్ని రోజులు తిడతారు?
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.